గణేష్ నవరాత్రులను ప్రశాంత వాతావరణంలో ప్రశాంతంగా నిర్వహించుకోవాలన్నారు Rajgopalpet SI MD Asif. ఈ మేరకు నంగునూరు మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ లక్ష్మప్ప, తహసీల్దార్ సరిత, Rajgopalpet ఎస్ఐ ఆసిఫ్ వినాయక మంటపాల ఆర్గనైజర్స్తో మరియు అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్ల ఆదేశానుసారం సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ లక్ష్మప్ప, తహసీల్దార్ సరిత, Rajgopalpet ఎస్ఐ ఆసిఫ్ మాట్లాడుతూ వినాయక మంటపాల వివరాలు ఆన్లైన్లో పొందుపరిచి పర్మిషన్ తీసుకోవాలని, భిన్నత్వంలో ఏకత్వంలో పండుగలు నిర్వహించుకోవాలని సూచించారు. శాంతియుత వాతావరణంలో పండుగలు నిర్వహించుకోవాల్సిన సంస్కృతి అని పేర్కొన్నారు.
గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మండల అధి ప్రత్యేక అధికారులు, పంచాయత్ సెక్రటరీలు, ఉత్సవ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు అందరికీ కూడా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ అందరికీ స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాం కూడా మండలంలో ప్రశాంత వాతావరణంలో ఎలాంటి అల్లర్లు లేకుండా చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు మన ఎంపీడీఓ గారు, ఎస్ఐ గారు చెప్పినట్టుగా కరెంటు, ముఖ్యంగా కరెంటు షాకు సంబంధించి ఆ జాగ్రత్తలు కనుక మనం తీసుకున్నట్లయితే రాబోయే ప్రమాదాలను మనం అరికట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎక్కువ అంటే ఫ్రస్ట్రేషన్కి ఎక్కువ పోకుండా ప్రశాంతంగా మన నవరాత్రులు ఎందుకు చేసుకుంటాం? మంచి జరగాలి, శుభాలు జరగాలని, అంతే. శుభాలు జరగ కోరుకోవాలి తప్పించి మనము కొంచెం క్షణికావేశంలో చేసే పనుల వల్ల నష్టాలు జరుగుతాయి. ఆ నష్టం కాస్త ప్రాణ నష్టంగా మారితే అందరికి ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి కుటుంబాలు
మండల ప్రజలందరికీ రాబోయే రాబోయే గణేష్ పండుగ శుభాకాంక్షలు. అందరూ మండల మండలానికి సంబంధించిన అంటే యూత్ ఆర్గనైజేషన్ ఎవరైతే ఉన్నారో యూత్ పిల్లలంతా, గణేష్ మండపాలకు సంబంధించిన యూత్ పిల్లలందరికీ తెలియజేసేది ఏమనగా, అన్ని జాగ్రత్తలు పాటిస్తూ సంతోషంతో ఈ పండుగను నిర్వహించుకోవాలని చెప్పి, ఎటువంటి ల్యాండ్ ఆర్డర్ సమస్యలు కానీ లేకపోతే గొడవలు కానీ ఎటువంటి కాకుండా చూసుకుంటూ ప్రశాంత వాతావరణంలో పండుగను జరుపుకోవాలని చెప్పి మా రాజగోపాల్పేట పోలీస్ స్టేషన్ తరఫున అందరికీ విన్నపం.
మండల ప్రజలకు ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. నేడు నేడు మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల క్రమము ఈరోజు గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులతో మీటింగ్ నిర్వహించడం జరిగింది. అందరూ కూడా మండల ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని గణేష్ ఉత్సవాల నవరాత్రుల్ని ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఎలాంటి అల్లర్లకు తావు ఇవ్వకుండా చేసుకోవాలని కోరుకుంటున్నాం.